హాయ్ అండి, నేను మీ పావని. అందరు ఎలా ఉన్నారు? మన విజయవాడలో చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ అయింది కదండి. ఆ సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ ఓపెన్ అయింది అనమాట. ఆ రోజు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నేను ఆ రోజు చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, వీడియో తీయడానికి అవ్వదనేసి నేను ఆ రోజు తీయలేదనమాట. సో ఈ రోజు తీసి అప్లోడ్ చేస్తున్నాను. దసరా దీపావళి ఉంది కదండి, సో కాబట్టి ఇక్కడ ఆఫర్స్ చాలా ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ మనకి ఎంటర్ అవుతానే గ్రౌండ్ ఫ్లోర్ లోని వినాయకుడు వినాయకుడు చూసారా ఎంత బాగున్నారు కదా. మనం ఏ పని స్టార్ట్ చేసినా ఫస్ట్ వినాయకుడిని దండం పెట్టుకొని చేస్తాం కదా, అందుకని ఫస్ట్ ఎంట్రన్స్ లోనే మంచి వినాయకుడిని పెట్టేశారు. తర్వాత చూసారు కదండి ఎంత క్రౌడ్ ఉందో. అంటే రెండు పండుగలు మనకి దగ్గరలోనే ఉన్నాయి కదా, దసరా దీపావళి, కాబట్టి బాగా క్రౌడ్ చూసారా ఎట్లున్నారో అసలు. సో నేను ర్యాండమ్ గా తీసాను అనమాట. అంటే ఆఫర్స్ ఎంత ఉన్నాయి ఎట్లెట్లున్నాయి అనేది చెప్పడం కోసమని తీసాను అనమాట. మొత్తం క్లారిటీగా నేను తర్వాత నేను మొత్తం వ్లాగ్ తీసి పెడతాను మళ్ళీ ఇంకొకసారి కూడా. చూస్తున్నారు కదండి గ్రౌండ్ ఫ్లోర్ లో ఫస్ట్ ఇవన్నీ కూడా ఫాలింగ్ మెటీరియల్స్ అనమాట. Two twenty five, one seventy five, one ninety nine అలా ఉన్నాయన్నమాట ఇక్కడ శారీస్ అన్ని కూడా. సో మొత్తం అనమాట మనకి డిస్కౌంట్స్ ఉన్నాయి కాబట్టి నైన్ నైంటీ ఎయిట్ అయితే ఫోర్ నైంటీ నైన్ అలా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఆ రేంజ్ లో ఉన్నాయి, కొన్ని ఇంకొంచెం హై రేంజ్ అనమాట. అంటే ఎయిట్ ఫిఫ్టీవి ఫోర్ ట్వంటీ ఫైవ్ అలా ఉన్నాయన్నమాట. ఇంకొన్ని అయితే ఇంకొంచెం ఎక్కువ రేంజ్ అనమాట. అంటే రేంజ్ని బట్టి డిస్కౌంట్స్ కూడా పెట్టేశారనమాట. సిక్స్ ఫిఫ్టీవి త్రీ ట్వంటీ ఫైవ్ అలా ఉన్నాయి. కాటన్ శారీస్ చూసారా ఎంత బాగున్నాయి, ఇవన్నీ కూడా కాటన్ శారీసే అనమాట. సో కాటన్ శారీస్లలో కూడా డిస్కౌంట్ ఉంది మొత్తము. సో ఇవన్నీ కూడా ఫాలింగ్ మెటీరియల్స్ అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్ కనిపించారు, సో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా కొంచెం వెరైటీ వెరైటీ అనమాట. మన పైన క్యాట్లాగ్ కనిపిస్తుంది కదా, సో ఆ మోడల్లో ఉంటాయన్నమాట. లెవెన్ నైంటీ ఎయిట్ అయితే మనకి ఫైవ్ నైంటీ నైన్కే వస్తుంది అనమాట ఆఫ్టర్ డిస్కౌంట్ పోను అట్లా అనమాట. ఇవన్నీ కూడా twelve ninety eight twelve ninety eight అయితే సిక్స్ ఫార్టీ నైన్కే వస్తుంది. అంటే మనకి ఇవన్నీ డిస్కౌంట్స్ ఉన్నాయి కదా దసరా దీపావళి, అందుకని ఆఫర్లో ఉన్నాయన్నమాట. చూసారు కదండి ఈ ర్యాక్స్ ఈ సైడ్ అంతా కూడా ఎయిట్ నైంటీ ఎయిట్ అయితే ఆఫర్లో మనకి ఫోర్ ఫార్టీ నైన్కే వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా వాటిల్లోనే కొన్ని కొన్ని నైన్ నైంటీ ఎయిట్ అయితే four forty four ninety nine అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని ఏమో నైన్ ఫిఫ్టీ అయితే ఫోర్ సెవెంటీ ఫైవ్ అట్లా. ఒక ర్యాక్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా, దాన్ని బట్టి కాస్ట్ ఉన్నాయన్నమాట. Nine fifty, four seventy five and seven ఫిఫ్టీది three seventy five అట్లా ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ అయితే కొంచెం థౌజండ్ నైంటీ ఎయిట్ది ఫైవ్ ఫార్టీ నైన్కి వస్తున్నాయి అన్నమాట. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయన్నమాట. అంటే డిజైన్ బట్టి మెటీరియల్ని బట్టి కాస్ట్ అట్లా అనమాట. సిక్స్టీన్ నైంటీ ఎయిట్ది ఎయిట్ ఫార్టీ నైన్కే వస్తుంది అనమాట ఆఫ్టర్ డిస్కౌంట్. అండ్ ఇంకా కొన్ని అయితే ట్వెల్వ్ నైంటీ ఎయిట్ అయితే ట్వెల్వ్ నైంటీ ఎయిట్ అయితే సిక్స్ ఫార్టీ నైన్కి. ఇంకా కొన్ని వేరే కొంచెం కొంచెం మంచి వర్క్ వచ్చినవి ఇట్లా ఉన్నాయి కదండి ఇవి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఫిఫ్టీన్ నైంటీ ఎయిట్ అయితే సెవెన్ నైంటీ నైన్కి వస్తున్నాయి అనమాట. ఇంకొంచెం అయితే లెవెన్ నైంటీ ఎయిట్ అయితే ఫైవ్ నైంటీ నైన్కి వస్తున్నాయి అనమాట. ఇట్లా మెటీరియల్ని బట్టి డిజైన్ని బట్టి కొంచెం చేంజ్ అవుతా ఉన్నాయి అనమాట రేట్లు అయితే. సో ఇవన్నీ అయితే బర్బరీ శారీస్ అంటండి. థర్టీన్ నైంటీ ఎయిట్ అయితే సిక్స్ నైంటీ నైన్కి వస్తాయి అనమాట ఈ బర్బరీ శారీస్ అంటే. నేనైతే కొత్తగా వింటున్న పేరైతే, మెటీరియల్ కూడా బాగుందనమాట. ఇవన్నీ ఇషానీ సిల్క్స్ అంట, సిక్స్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ అంట. ఇవి బాగున్నాయి కదా, క్లాత్ కూడా పట్టుకొని చూస్తే కొంచెం స్మూత్ గా అట్లా అనిపించింది అనమాట. బనారస్ పట్టు కూడా ఉన్నాయి, థౌజండ్ నైంటీ ఎయిట్ అయితే ఫైవ్ ఫార్టీ నైన్వి, అండ్ లెవెన్ నైంటీ ఎయిట్ అయితే మనకి ఫైవ్ నైంటీ నైన్కి అలా వచ్చాయన్నమాట. బనారస్ పట్టులోనే కొంచెం ఎక్కువ కాస్ట్ కొంచెం తక్కువ కాస్ట్ అట్లా రేంజ్లలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ ప్రియమణి పట్టు అంటండి. సిక్స్టీన్ నైంటీ ఎయిట్ అయితే eight forty nine, nine fifty అయితే ఫోర్ సెవెంటీ ఫైవ్ అలా ఉన్నాయి. Kolkata sari work saris eleven seventy eight అయితే eight ninety nine, sixteen ninety eight అయితే ఎయిట్ ఫార్టీ నైన్ అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అవే అనమాట. ఆఫర్లు అయితే బాగున్నాయండి. ఇట్లా మంచిగా అంటే టూ థౌజండ్ ట్రిపుల్ నైన్ అట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చూసారు కదా, మంచిగా సాఫ్ట్ సెమీ పట్టు అనమాట. కొన్ని వర్క్ శారీస్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. నేను అందుకనే ఎక్కువ మంది ఉన్నారు, క్రౌడ్ ఎక్కువ ఉందో ఓపెన్ అయితే చేసి చూపించలేదు. సో శారీస్ పట్టుకొని చూస్తే మాత్రం మెటీరియల్ చాలా బాగా అనిపించింది అనమాట. ఇవన్నీ కూడా కొంచెం డిజిటల్ ప్రింట్ అట్లా ఉన్నాయన్నమాట ఈ శారీస్ అన్ని కూడా. సో ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు కట్టుకునే కాటన్ శారీస్ అనమాట. ఎయిటీన్ నైన్టీ ఎయిట్ నుంచి అయితే మనకి నైన్ ఫార్టీ నైన్కి వస్తాయి. వర్క్ శారీస్ చూసారు ఎంత బాగుంది కదా ఇది. టూ నైన్ నైన్ ఎయిట్ అయితే ఫోర్టీన్ నైన్టీ నైన్కే వస్తాయి అనమాట. వాటిలోనే కలర్స్ డిజైన్స్ చూసారు ఎన్ని ఉన్నాయి అసలు. ఈ ర్యాక్లో అన్ని కూడా అవే అనమాట. షిఫాన్ మీద వర్క్ అట్లా వచ్చింది. పింక్ కలర్ చూసారు ఎంత బాగుంది కదా అసలు. టూ త్రీ నైన్ ఎయిట్ అయితే లెవెన్ నైన్టీ నైన్కే వస్తాయి అనమాట. అంటే ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ డిజైన్స్ చూసారా ర్యాక్ లో మొత్తం అట్లే ఉన్నాయన్నమాట. మనం విజిట్ చేసామంటే అన్ని మనకి చూపిస్తారనమాట. ఇది పట్టు అనమాట. ఇది త్రీ త్రీ నైన్ ఎయిట్ అయితే మనకి సిక్స్టీన్ నైన్టీ నైన్కే వస్తాయి అనమాట. సో నేను ఒకటి చూపించి ఇవి ర్యాక్ లో ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయని చూపిస్తున్నాను అనమాట. ఇది చూసారు బాగుంది కదా. త్రీ సెవెన్ నైన్ ఎయిట్ అయితే ఎయిటీన్ నైన్టీ నైన్కే వస్తుంది అనమాట. ఇవి కొంచెం పట్టు శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో పట్టులో కూడా మనకి చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అంటే మనకి ఏ డిజైన్ కావాలన్నా ఏ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అనమాట. ఎంత మంచిగా హ్యాంగ్ చేసి పెట్టారు కదా కాటన్ శారీస్, అసలు ఇట్లా చూస్తేనే పిక్ చేసుకునేటట్టు ఉన్నాయన్నమాట. సో అవి కూడా అంతే మనకి థౌజండ్ నైన్టీ ఎయిట్ అయితే మనకి ఫైవ్ ఫార్టీ నైన్ అలా ఉన్నాయన్నమాట.
సో ఇంకా ఇక్కడ అవే కాకుండా మొత్తం మనకి బెడ్షీట్స్ అవి కూడా ఉన్నాయన్నమాట గ్రౌండ్ ఫ్లోర్లోనే. సో ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ ఇటు వస్తే కనుక ఇవి కూడా మనకి కాటన్ శారీస్ అనమాట. కాటన్ శారీస్లోనే ఎన్ని వెరైటీ కాటన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి మనకి పోచంపల్లి శారీస్. పోచంపల్లి రెండు వేలు అయితే మనకి థౌజండ్కే వస్తాయి అన్నమాట. అంటే అంత డిస్కౌంట్ ఉంది, చక్కగా మనం హ్యాపీగా వచ్చి ఇక్కడ షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా క్రౌడ్ ఎంత మంది ఉన్నారో అసలు, ఫుల్ ఉన్నారనమాట. కానీ అంతమంది ఉన్నా కూడా అక్కడ చూపించే వాళ్ళు నీట్గా చూపిస్తున్నారు. అవే కాకుండా ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ కూడా పెట్టారండి. మొత్తం చైన్స్, నక్లీసులు, ఇయర్ రింగ్స్, వడ్డానాలు అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఫ్లోర్ వైజ్ ఏమేమి ఉన్నాయి ఏంటి అని మనం ఎవరిని అడగకపోయినా కూడా ఇక్కడ చార్ట్ ఉంటుంది అనమాట. అవి చూసుకుంటే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ లో ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఏమున్నాయో పైకి వెళ్ళి చూద్దాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఏమున్నాయి, ఎంత కలెక్షన్ ఉన్నాయి అనేది చూద్దాము. సో ఫస్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్కి ఎంటర్ అయిపోతే మనకి కన్ను స్టెప్స్ దగ్గర వెళ్తాను. ఈ శారీ భలే అనిపించింది నాకు, చాలా బాగా కనిపించింది అనమాట. సో పైకి వెళ్ళిన తర్వాత ఒకసారి మొత్తం లుక్ వేసాను. ఫస్ట్ ఎంటర్ అవుతానే మనకి కింద వినాయకుడు ఉన్నాడు కదా, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లోనే అమ్మవారు ఉన్నారనమాట. సో అమ్మవారికి ఒక్కసారి మనం దండం పెట్టేసుకొని ఏమేమి ఉన్నాయి కలెక్షన్ చూద్దాము. సో ఇంకా ఇవన్నీ కూడా మనకి కుప్పడం పట్టు అంట. కుప్పడం పట్టు సెవెంటీన్ నైన్టీ ఎయిట్ అయితే మనకి ఎయిటీ నైన్ ఎయిట్ నైన్టీ నైన్కి వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా కలెక్షన్ అవే కుప్పడం పట్టే అనమాట. ఇంకా కొన్ని అయితే దాంట్లోనే five thousand nine hundred and ninety eight అయితే మనకి త్రీ థౌజండ్కే వస్తాయి అనమాట ఆఫ్టర్ డిస్కౌంట్ పోను. సో ఇవన్నీ కూడా మనకి డిజైనర్ శారీస్ అంట. డిజైనర్ శారీస్ కూడా అంతే త్రీ నైన్ నైన్ ఎయిట్ అయితే మనకి టూ థౌజండ్కి వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి పట్టు శారీస్ అనమాట, ప్యూర్ పట్టు శారీస్. సో ఇవి కూడా అంతే ఫిఫ్టీన్ థౌజండ్ అంటండి. ఈ శారీ బాగుంది కదా, లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ అట్లాగా. సో ఇవన్నీ వచ్చేసి కూడా మనకి మంచి కంచిపట్టు శారీస్ అనమాట, పెద్ద పెద్ద బార్డర్ ఉన్న శారీస్ అనమాట. ఇది చూసారు, ఇది ఎంత బాగుందో. ఇది ఇది కూడా అంతే eighteen thousand nine ninety eight అయితే మనకి థర్టీన్ థౌజండ్ త్రిబుల్ నైన్కి వస్తాయి అనమాట. వాటిలో కలర్స్, డిజైన్స్ ఇవన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇది చూసారు, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇదైతే నాకు భలే నచ్చింది. ఇది colour combination maroon colour border కొంగు వచ్చింది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది అనమాట. సెవెన్ థౌజండ్ అంటే ఈ శారీ బాగా మంచి లుక్ అనిపించింది. సో ఇది కూడా అంతే, ఇదో డిఫరెంట్ గా ఉంది కదండి ఈ శారీ అయితే. సో ఇది కూడా అంతే మనకి లెవెన్ థౌజండ్ అయితే మనకి సెవెన్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అనమాట. సో ఇట్లా ఆఫర్స్ లో అయితే బాగున్నాయి శారీస్, పట్టు శారీస్లలో కానీ అన్ని కూడా. సో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అనమాట కంచి పట్టులోనే. ఇది చూసారంటే ఈ yellow and blue combination sari చాలా బాగుంది కదా, నైన్ థౌజండ్ అంట. మంచి క్లాసీ లుక్ వచ్చింది కదా. ఇది చూసారంటే పర్పుల్ కలర్, చిన్న బార్డర్ అన్నమాట. అంటే మరీ చిన్నది కాదు, మీడియం సైజ్ బార్డర్, మొత్తం ఒకటే కలర్ అన్నమాట. చాలా బాగా అనిపించింది ఆ శారీ కూడా. ఇంకా ఇవన్నీ కూడా మనకి కంచిపట్టులోనే కొంచెం చిన్న బార్డర్ అన్నమాట. అంటే ten thousand four ninety nine అలా ఉన్నాయి. ఇది పట్టులోనే డిజిటల్ ప్రింట్ అన్నమాట. కుట్టు వర్క్ అని అంటారంట, కుట్టు బ్రాకెట్ అని అంటారంట వీటిని. Designer saris three seven ninety nine. ఇవన్నీ మనం పెళ్లి కూతుర్లకి తరంబ్రాల చీరకి అవి వాడతారు కదా. హాఫ్ వైట్ వచ్చి మెరూన్, హాఫ్ వైట్ వచ్చి పింక్, అట్లా ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ వర్క్ శారీస్ అన్నమాట. Tissue work saris eleven thousand అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. చూసారా, హ్యాంగ్ చేసి పెట్టారు. ఇవన్నీ కూడా టిష్యూ వర్క్ శారీస్ లోనే ఉన్నాయన్నమాట. సో మనకి బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. చూసారా వర్క్ బ్లౌజెస్ ఎంత బాగున్నాయో. ఇవి ఎంత ఫోర్ సిక్స్టీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ లో ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా కొంచెం సెమీ పట్టు అనమాట. Three thousand one ninety eight అయితే మనకి ఫిఫ్టీన్ నైన్టీ నైన్కి వస్తాయన్నమాట. ఇంకో కొన్ని అయితే త్రీ నైన్ నైన్ ఎయిట్ అయితే మనకి టూ థౌజండ్కే వస్తున్నాయి అనమాట. ఇవన్నీ కొంచెం సెమీ పట్టు అండ్ కొంచెం లైట్ బెనారస్ లుక్ వచ్చినవి అట్లా ఉన్నాయన్నమాట. కొన్ని వర్క్ వచ్చినవి ఆ టైప్లో ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని శారీస్ అయితే మనకి సెవెంటీన్ ఆఫ్టర్ డిస్కౌంట్ పోను సెవెంటీన్ నైన్టీ నైనే ఉన్నాయన్నమాట. సో వాటిల్లోనే ఇవన్నీ మన మెటీరియల్ ఏమో నాకైతే ఐడియా లేదు, కానీ ఇవి పట్టుకుంటే మాత్రం భలే సాఫ్ట్గా అనిపించాయి. సో ఇంకో కొన్ని అయితే two thousand six ninety నైన్కే వచ్చాయన్నమాట ఆఫ్టర్ డిస్కౌంట్. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. నేనైతే జస్ట్ ఇది ఎంత డిస్కౌంట్ ఉన్నాయి ఏంటి అనేది చెప్పడం కోసమే ఈ వీడియో తీసానండి. సో ఈ వర్క్ శారీస్ చూసారా ఎంత బాగున్నాయి కదా, అసలు టూ థౌజండ్ చేంజ్లో ఆఫ్టర్ డిస్కౌంట్ టూ థౌజండ్ చేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఇవండి ఈ రోజు అయితే నేను ర్యాండమ్గా తీసి డిస్కౌంట్స్ ఎన్ని ఉన్నాయి, ఏమేమి శారీస్ ఉన్నాయి, ఎంత డిస్కౌంట్స్ ఉన్నాయి, దసరా దీపావళి ఆఫర్స్ అని తీసి పెట్టాను అనమాట. నేను తర్వాత కుదిరితే మంచిగా అన్నీ ఓపెన్ చేసి ఏం మెటీరియల్ ఏంటి అని కూడా నేను చెప్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.